Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నందుకే ప్రభుకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ద్వితీయోపదేశ కాండాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆదివారము పరిశుద్ధ దినమున మనం ఏర్పాటు చేసుకున్నటువంటి లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము 14వ అధ్యాయము 1 నుండి 21వ వచనం వరకు. ముందుగా ఈ భాగం అంతట్లో నుండి మనం మొదటి 2 వచనాలు చదువుకుందాం. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు కనుక చనిపోయిన వాడెవరిని బట్టి మిమ్మును మీరు కోసుకొనకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకొనకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనం, మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా పరిశుద్ధ జనాంగముగా, యాజ్ హోలీ పీపుల్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, దేవుడు తన ప్రజలు వారి శరీరాలను పవిత్రంగా ఉంచుకొనుట ద్వారా గౌరవించబడాలని కోరుకుంటున్నాడు. అందుకే ఆయన కనాను మరియు చుట్టుప్రక్కల దేశాల్లో ఉన్నటువంటి అన్యమత ఆచారాలని అనుసరించడాన్ని నిషేధించాడు. ఈ విధమైనటువంటి ఆచారాలు వారి శరీరానికి హాని కలిగిస్తున్నాయి అనేది దేవుడు వారికి తెలియజేస్తున్నాడు. అలాంటి ఆచారాలు మానవ శరీరాన్ని తయారు చేసిన దేవునికి అవమానకరమైనవి. ఇశ్రాయేలు వారి రోజువారీ జీవితంలో పెద్ద భాగమైన ఆహారం గురించి కూడా దేవుడు కొన్ని నియమాల్ని, చట్టాలను వారికి ఇచ్చినట్లుగా నేటి లేఖన భాగం తెలియజేస్తుంది. ఆహారంపై దేవుడిచ్చినటువంటి చట్టాల ద్వారా దేవుడు తన ప్రజలను కాపాడాలని, రక్షించాలనుకున్నాడు. అన్యజనుల జీవన శైలికి భిన్నమైన జీవన శైలిని వారు కొనసాగించాలని దేవుడు వారిని కోరినట్లు ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మనము దేవుని గురించి అర్థం చేసుకునేటువంటి విషయం ఏమనగా, మొదటి 2 వచనాలు అలాగే 21 వచనం ప్రకారంగా కనాను యొక్క అసహ్యమైన ఆచారాలను అనుసరించకుండా దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని హెచ్చరించాడు.
వారు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని దేవుని కొరకు జీవించవలసినటువంటి అవసరత ఉందని దేవుడు వారికి గుర్తు చేసినట్లు ఈ లేఖనంలో మనం చూస్తాం. ఎందుకనగా ఇశ్రాయేలు దేవుడు ఎన్నుకున్న ప్రజలు కాబట్టి వారి విలువలు మరియు జీవన శైలి ఒక ప్రత్యేకమైనటువంటిదిగా, భిన్నమైనదిగా ఉండాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. జీవన శైలిలో మార్పు అనేది లేకుండా గుర్తింపు యొక్క నిజమైన మార్పు అనేది ఉండదు. జీవన శైలిలో మార్పు ఉన్నప్పుడే ఒక మంచి గుర్తింపు మనం పొందగలుగుతుంటాం. సెయింట్, పరిశుద్ధుడు అని క్రైస్తవులు పిలువబడినట్లయితే ఆ క్రైస్తవ లేబుల్ అది బయటికి కనిపించడం కొరకు కాదు, కానీ ఇది అనుదిన జీవితంలో చూపబడిన నిర్దిష్ట చర్యల ద్వారా మనం నెరవేర్చాలని నిరూపించుకోవాల్సినటువంటి పిలుపై ఉందని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనము పరిశుద్ధుడు అని ఆ పేరు పెట్టుకుంటే కాదు, కానీ దేవుని యొక్క పరిశుద్ధ జనాంగముగా మనం ప్రత్యేకించబడ్డాం కాబట్టి అందుకు తగ్గట్టుగా మన జీవిత విధానం ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. లోకపు ఆచారాలను మనము లోకపు పద్ధతులను అనుసరించకుండా దేవుడు ఎందు నిమిత్తమైతే మనల్ని తన స్వకీయ సంపాద్యముగా, తన జనాంగముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ గుర్తింపుకు తగినట్లుగా మనం పరిశుద్ధ జనాంగముగా జీవించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకోదగిన పాఠాన్ని ఆలోచిస్తే 21వ వచనం ప్రకారంగా దేవుడు తన ప్రజలు అల్పమైన వారుగా ఉన్నను వారి గౌరవాన్ని కాపాడునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే వక్రీకరించబడినటువంటి మానవుని యొక్క కోరికలను తీర్చే పేరుతో మన చుట్టూ ఉన్నటువంటి జంతువులను వేధించేటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయని మనం పరీక్షించాలి. ఎందుకనగా జంతువుల పట్ల కూడా శ్రద్ధ చూపడం మన పవిత్రతను మనం చాటుకునే విధంగా ఉంటుంది. కాబట్టి మనం దేవుని బిడ్డలుగా దేవుడు ఏ నియమాలు, ఏ చట్టాలైతే మన అనుదిన జీవితంలో మనం ఆచరించాలని ఏర్పాటు చేశాడో దానికి తగ్గట్లుగా మనం జీవిస్తూ దేవుని ఘనపరచాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం ఈ లోకంలో ఎంత భిన్నంగా, వ్యత్యాసంగా మనం జీవిస్తున్నామో మనం పరీక్షించుకోవాలి. దేవుడు కోరినట్లుగా మనం జీవించినట్లయితే మనం దేవుని ఆరాధిస్తూ దేవుని ఘనపరిచిన వారం అవుతాం. లేదా మన సొంత ఆశలకు, మన వక్రీకరించబడినటువంటి కోరికలకు తగ్గట్టుగా మనం వెళ్ళిపోయినట్లయితే మనం దేవుని జనాంగముగా నిలవలేమనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుచేతనే ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు ఈ ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు వారికి ఏర్పాటు చేసి వాటిని అనుసరించాలని దేవుడు వారికి కోరినట్లుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం కూడా ఈనాడు దేవునికి మహిమకరంగా మన జీవితాల్ని పరిశుద్ధ జనాంగంగా మనం జీవిస్తూ ప్రభును కనపరచాలనేది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆ రీతిగా అనుదినము మనం దేవుని కృపను పొందుకొని దేవునికి ప్రత్యేకించబడినటువంటి జీవితము జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా మార్పు చెందినటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ దేవుని మహిమపరిచే విధంగా మనం ముందుకు సాగటానికి దేవుడు సహాయం చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నావు, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క నాయన మరి నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తూ నాయన ముందుకు సాగి కృప మాకు దయచేస్తున్నందుకే నీకు వందనాలు. దేవ, మా అనుదిన జీవితంలో మేము దేవుని ప్రజలమని గుర్తుంచుకొని ఆ గుర్తింపుతో నాయన గుర్తింపుకు తగిన విధముగా జీవించుటకు మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్యాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.